పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని ముత్తూట్ ఫైనాన్స్ లో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. తమ ఖాతాల్లో ఉన్న బంగారాన్ని సిబ్బంది నకిలీ ఖాతాలకు మళ్లించారని బాధితులు ఆరోపిస్తున్నారు. బంగారానికి నెలవారీ వడ్డీ జమ చేస్తున్నప్పటికీ తమకు రసీదులు ఇవ్వలేదని చెప్పారు. వడ్డీ నిమిత్తం జమ చేసిన నగదు స్వాహా చేసి తమ ఖాతాల్లో జమ కాలేదని ముత్తూట్ ఫైనాన్స్ మేనేజర్ చెబుతున్నాడని ఆరోపించారు. ఈ క్రమంలోనే మేనేజర్ ఖాతాదారులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అనంతరం బాధితులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నువ్వంటే నువ్వు కాదయ్యా, లోకల్గా చాలా మంది ఉన్నారు.
మరి ఇప్పుడు మా ఇద్దరి ఫ్రెండ్షిప్ అని చెప్పారు కదా వాళ్ళకి.
నీ నీ పర్సన్ గురించి ఇంకో ఇట్లా ఫ్రెండ్షిప్ లోకల్.
మేము కట్టాల్సింది ముప్పై ఒక్క వెయ్యి.
నువ్వు ఏం మా- ఏంటి మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావు? మేము అది తేల్చడానికే మేము వచ్చింది. మేమేం పెట్టుకోవాలా? మేము అసలు దీనికి మాకేం సంబంధం ఉండదు.
మాది నారాయణపాడు. నేను నాలుగు ఐటమ్స్ గోల్డ్ పెట్టాను. రెండు ఐటమ్స్ తీసుకున్నాను, ఇంకొక రెండు ఐటమ్స్ ఉన్నాయి. ఆ రెండు ఐటమ్స్ తాలూకు ఒక లక్ష అరవై వేలు కట్టాలి. ఒక లక్ష అరవై వేలకు బదులు వీళ్ళు రెండు లక్షల ఎనభై వేలు అడుగుతున్నారు. నాకు తగిన న్యాయం చేయండి. ముత్తూట్ ఫైనాన్స్లో అడుగుతుంటే మేనేజర్ గారు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వట్లేదు. చాలా ఏదో చాలా చాలా దూరం మాట్లాడుతున్నారు, చాలా వ్యవహారం చేసుకోమంటున్నారు. అయినా కూడా నేను సానుకూలంగా మూడు రోజుల నుంచి అడుగుతున్నాను. ఈ గొలుసు లక్ష నలభై వేలకు మొన్న పెట్టాను. పదిహేను వేల రూపాయలు ఒక్క నెలకి ఎక్స్ట్రా తీసుకున్నారు. ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్న రెండు వస్తువుల్లో ఒక వస్తువు నా అకౌంట్లో ఉంది, ఒక వస్తువు వేరే వాళ్ళ అకౌంట్లో ఉంది. నేను పెట్టింది పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు, కానీ వేరే వాళ్ళ అకౌంట్లో ఉన్నది మాత్రం తొమ్మిదో నెల ఇరవై ఆరో తారీఖు. ఆ రోజు నేను అసలు ముత్తూట్ ఫైనాన్స్కే రాలేదు. వీళ్ళు మాత్రం మొత్తం డబ్బులు కట్టి రిటర్న్ తీసుకెళ్ళి.